రూపాయి తెచ్చిత్త రూపాయి నలోటి రోడ్డు వేసి రూపాయి పావుల వేసిన దాన్ని ఆడదు అంటారు. భర్త రూపాయి తెచ్చిత్త అలోటి రోడ్డు కొనుక్కొని లబాల పనిని ఆటాలు వేసిన దాన్ని గాడిద అంటారు. నేను ఇంటికి వచ్చిన గాన బాబు నీ వయ్యారం అంత వరకు పోసుకొని ఆడిన దొండ పళ్ళ నీ పెదవులతోని గుడిజ గింజలోని గుడ్లు నింపుకుంటా వచ్చేది దాను బామా, నిన్నెవరన్నా ఏమన్నన్నారా? నువ్వు ఏము లేక చిన్నవేనవే ఓ బామ నీవు. ఏమైందమ్మా దేవి సత్యమ్మా?
అవునయ్యా, ఏది కోరుకుంటావు ఇస్తావా?
బాబా నువ్వు నా భార్య ఏమిటి, నీకు నేను భర్తనేమిటి? నాలా ప్రాణేశ్వర కోరుకో కోరుకోమంటున్నావు. ఏం కోరుకుంటారు ఇస్తావానయ్యా అంటావా?
అవును
ఏం కావన్నా కోరుకోవే తెరి ఐస్కి తైసి అయిందనరా పుంజం కర్ర. అవసరమైతే బేతిగల్లూరు మొత్తం నీకు అమ్మి పెడతా కోరుకోవే తెరి గడగడల గుడగుడ కోరుకో.
నాదా, ఈ బేసికలని ఎవరనుకుంటున్నావా, నీ అయ్యను అనుకుంటున్నావా? ఊకుంటున్నా మహిళ సంఘం ఎట్లున్నది ఇవాళ?
ఏ మొత్తం మనదే, నాకు మామదే మొత్తం బేతిగల్లంతా మామదే. ఎట్లా ఉన్నాడు చూసినావు కదా, నీకే రాసి తప్ప మొత్తం కోరుకో.
ఏ జోరు అంతేనంటవా?
ఆ ఏ
నాదా ప్రాణేశ్వర, రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ
దేవి
మనకు ఏటి మీద ఎల్లమంటావో నాదా,
మనకి ఏటి మీద ఎట్లా అంటావు?
మనకు పాట మీద బల్లమంటావో నాదా,
పాట మీద బల్ల అంటావు,
ఇక అన్నకు సవలచ్చనాది ఓ నాదా,
గుండెకు సవలచ్చలాది.
మనకు ఆవులా మందలుండే ఓ నాదా, మనకు ఆవులా మందలుండే ఓ నాదా, మనకు ఎన్నుండి ఏమయ్యా ఓ నాదా, నాదా బంగారం ఉండి ఎలా ఓ నాదా,
ఏమిటి దేవి?
నాదా బంగారం ఉండి ఎలా ఓ నాదా, ఇక మన కడుపు లోపలానే ఓ నాదా, ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా, నా ఏడుగురు కొడుకుల తోడా ఓ నాదా, నన్ను అమ్మని పిలవనాదా ఓ నాదా, ఒక్క ఆడపిల్ల మనకు లేదే ఓ నాదా, ఈ ఆడపిల్ల లేని ఇల్లు ఓ నాదా, అది అవతో చీకటయ్యా ఓ నాదా, నా కూరాడలేని ఇల్లు ఓ నాదా,
శివ శివ బామా ఏమి చెప్తావే దేవి సత్తమ్మ?
అది లోకమయ్యా ఓ నాదా, నేను ఇల్లు ముగ్గు పెడితే ఓ నాదా,
అయ్యో ఇల్లానికి ముగ్గు పెడితే
ముద్దుల ముద్దువాడాలే బాయనా, నేను చూసి జడాలేసుకుంటే ఓ నాదా, నేను చూసి జడాలేసుకుంటే ఓ నాదా, నా గుడ్డల తిప్పే ఆడపిల్లలే బాయనా,
బామా ఏం చేస్తావే దేవి సత్తమ్మ?
నా గుడ్డల తిప్పే ఆడపిల్లలే బాయనా, నాదా ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నిన్ను నేను చేసుకోని ఓ నాదా, నేను ఏ విసుకా పడ్డనాదా ఓ నాదా, నేను ఏ విసుకా పడితేనయ్యా ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వర, ఏటివాడు వాడాని ఎక్కిరియవోలేదు నాదా, గుడ్డోడు వాడాని గుడికియ్యలేదు, ముసలివాడు మగడాని మూసిపోటు లేదయ్యా. నాదా నేను భర్తతోటి భాగ్యం అనుకున్నా, మోడితోటి మోక్షం అనుకున్నా, తోటి పుణ్యం అనుకున్నా, సిరితోటి సింగారం అనుకున్నా, ముడి వెనక సరసమైన గాని ఆడదాన్ని నిండు నూరేళ్ళ ముత్తైదవతనం పోవద్దంటారయ్యా.
బామా
అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భరత రాజ్యమే ఆడదాన్ని సమరాజ్యం అంటారు. నాదా మన కట్టుబడ్డాలు ఉంటే ఓ నాదా, ఎట్టి సాకారు బాలలు ఓ నాదా, దాచుకున్నదన ఉంటే ఓ నాదా, తల్లి దేవాత పాలే ఓ నాదా,
దేవత బాలు
ఆవులు గోవులు ఉంటే ఓ నాదా, పాలవల్ల పాలు నాదా ఓ నాదా, గొడ్డు సంపాదనుంటే ఓ నాదా, గొడ్డు వారి సంపదుంటే ఓ నాదా, ఇక గోడ పునాది పాలు ఓ నాదా. అందుకనే అంటారవా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతల అంటారు కన్న కొడుకులను అనేది. ఎందుకంటే రేపటి కాలాన తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తలకొర్రాయి పెట్టి 11 రోజుల నాడు మన పేరు మీద కొన్నంత పండుగ చేసే తల్లిదండ్రులే నాదా.
బామా భగవంతుడు మనకు బిడ్డనీయమాయగల దేవి.
ఓ నాదా, మన ఉన్న ఏడుగురు కొడుకులు మనకున్నారు కానీ ఎంతైనా మగవాని గుండె మోటగుండె అంటారవ్వా. మగవానికి ఎంత దుఃఖం వచ్చినా వాడు రెండు కాళ్ళ సందన తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతలు గాని మూడు కొల్లెత్తి ఎడవోడంటారే అవ్వా. అరే ఒక్క బిడ్డ నాదా, ఒక్క బిడ్డ నాదా, ఇక మనకు ఉంటేనే నాదా, మనకు ఉంటేనే నాదా, ఇక రేపు రేపటి కల్లా నాదా మన బిడ్డ పెరిగి పెద్దగైన నాడు పిరికెడు అక్షంతలేసి ఏ ఊరికి మన బిడ్డనిచ్చినా ఈ అయ్య చేతులన్న పెట్టిన గాని నాదా.
శివ శివ.
మనుషున్న తనువుకు మనవు నిత్యము కాదు. ఇవాళ ఇంట్లో రేపు మంటే అన్నారు పెద్దలు. నాదా మనము చేతులు వెనుక కాయి, మనము కాలు ముంగడి కాయి, మనం పెద్ద మనుషులమాయి. ఒకవేళ మనం మంచాల వాడి మనం మరణం అయిపోతున్నాదా నాదా మనం చచ్చిపోయిన సంగతి అత్తగారి ఇంటికాడ ఉన్న మన బిడ్డకు తెలవంగానే ఏ సేనల్ల మన బిడ్డలున్నా, ఏ సిలకల్ల మన బిడ్డలున్నా మనం చచ్చిపోయిన సంగతి అత్తగారి ఇంటికాడ ఉన్న మన బిడ్డకు తెలవంగానే నాదా. సేననక సెలకనక నాదా, ఇల్లనక పోవనక తలవనక తాళనక నాదా, ఇక ఏడు వాడాలలో ఏడు వాడాలన్నా ఇక ఎడుచుకుంటా బిడ్డో, ఇక బిడ్డలెల్లి వచ్చి ఇక మన మీద వాడి ఏడవదిర నాదా, ఇక ఏడవదిరయ్యమ్మా, ఇక గుల్లడు ఏ గుల్ల మమ్మల్ని కన్నవయ్యమ్మా, మా కష్టమేమి అమ్మా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా, ఇక మీరు చూసినారే అని కాకుల ఇక వేసిపోతున్నారే మన బిడ్డలు నాదా, ఇక మన మీద వాడి ఓ అడ్డ బిడ్డ ఇక వర్ర సాగిన నాడు వర్ర సాగిన నాడు ఓ నాయన నువ్వు ఏడబోతివి, ఓ అవ్వ నువ్వు ఏడబోతివా అని చచ్చిపోయిన కొడుకు వాడి మన బిడ్డలు ఏడవంగనా. ఆ వాడ కట్టలు ఈ వాడ కట్టలు చూసి నా బిడ్డ అయ్యా గరిమాడ కన్ను మోసుకోపోతివా, బంగారు నీ చేత కింద నీ గంజన్ను అయ్యపోతివా అని వాడ కట్టలు ఏడవంగా చనిపోయిన పొడవుగా వాడి మన బిడ్డలు ఏడవంగానే నాదా. ఇక సచ్చినా మన జీవం స్వర్గమందు నాదా, ఇక ఆడపిల్లలు లేని సావు రావారాదు, ఇక అరిటివాడు లేని చేత అయ్యారాదు, ఇక సొన్నాయి లేని పెళ్లి అయ్యారాదు, నా దాకా బాకి మనకు లేదే ఓ నాదా, నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
ఆడపిల్లలు లేని రావారాలు వాడు లేని అయ్యారాలు సొన్నాయి లేని పెళ్లి అయ్యారాలు నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నేను బిడ్డ లేకుండా నాదా ఓ నాదా,
బిడ్డలే కుంటనాదా ఓ నాదా,
నీ ప్రాణాల కాడవాడి ఓ నాదా,
బాబా సత్యమ్మ,
ప్రాణాల కాడవాడి ఓ నాదా,
నా ప్రాణాల తీసుకుంటా ఓ నాదా.
నా ప్రాణాల తీసుకుంటా ఓ నాదా,
ఇయ్య మునిగను మునిగేనుదా నా కొంప మునిగేనుదా,
మునిగను మునిగేనురా నాకు మునిగేనురా,
ఇయ్య మునిగను మునిగేనుదా నా కొంప మునిగేనుదా,
మునిగను మునిగేనురా నాకు మునిగేనురా,
ఇయ్య నేను చెయ్యాలే నేనడ పోవాలే,
నేరం చెయ్యాలే నేను పోవాలే,
నాకు ఎక్కడి బాణాలు నాకే వచ్చేనా,
ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఆగో ఎక్కడి శరాలు నాకే వచ్చేనా,
ఎక్కడి తేరాలు నాకే వచ్చేనా,
నా బావరాల చిన్న నా భార్య,
నా బావరా చిన్నదానా నా భార్య,
ఇయ్య ఓ బాబా సత్తమ్మ సత్తమ్మ,
బాబా సత్తమ్మ సత్తమ్మ,
నీకు బుద్ధులెవల చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధుల వల్ల చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధి చెప్పిన ఇల్లు ఓ బాబా,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు బాబా,
ఇయ్య బూడిది కొట్టాలి కాదే నా భార్య,
బూటిలో చాలుగానే నా భార్య,
నీకు మాటలు ఎవరు చెప్పినారే ఓ బాబా,
మాటల వల్ల చెప్పినారే ఓ బాబా,
నీకు మాట చెప్పిన ఇల్లు నా భార్య,
మాట చెప్పిన వాళ్ళ ఇల్లు నా భార్య,
అయ్యో మక్కా మసీదు కాదు ఓ బాబా,
అత్తమ్మ నీరు గారు ఓ బాబా,
నీకు సాడవలు చెప్పినారే నా భార్య,
కాడవల చెప్పినారే నా భార్య,
నీకు సాడి చెప్పినోళ్ళ ఇల్లు ఓ బాబా,
చెప్పిన వాళ్ళ ఇల్లు ఓ బాబా,
ఇయ్య సన్యాసుల మతము గాను నా భార్య,
సన్యాస మడవునాను నా భార్య,
నీకు బిడ్డలెట్ల యారి కచ్చెను ఓ నువ్వు బిడ్డలాని బాధపడకే నా భార్య. అమ్మవారు సత్యమ్మ 60 ఏళ్ళ పెద్ద మనిషి, భర్త ప్రాణాలు కడుక్కొని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకొని ఓ నాన్న ప్రాణేశ్వర అగ్నిలో లింగమాచార్య పరుడ మెడలోని బతుకమాన మేలు బంగారమానాదా నాదా నేను భర్తతోను భాగ్యం అనుకున్న మొగడుతోను మోక్షం సిరితోడి సింగారం అనుకున్నానయ్యా. ముని వెనుక సరసమైన ముత్తైదతనం పోలనుకున్న నాదా నా పాపము గర్భాన మనకి ఏడుగురు కొడుకులయ్యా. మన పెద్ద కొడుకు పెళ్లి చేసిన అప్పిరెడ్డికి మన కోడలు నీలవ తెచ్చింది, ఇంకా ఆరుగురు కొడుకులున్నారు. గాని మన కొడుకుల తోడ మనకొక్క బిడ్డ లేదు నాదా. ఆడవిల్ల లేని సావు సావరాలంటారయ్యా. ఆడపిల్లలు లేని సావు సావరాదు, అత్తివాడు లేని చేత అయ్యరాదు. లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉండాలని అంటారు. 60 ఏళ్ళకైనా నాకొక్క ఆడపిల్ల కావాలి నాదా. ఆడపిల్ల సంతానం అయితేనే బ్రతుకుతా, కాదు లేదని నువ్వు ఒక్క మాట అంటివా? నీ ప్రాణాల కాడ నాకు లేసే అంత బండ పెట్టుకోని ఆ బండకు తల మగుల కొట్టుకోని నీ ప్రాణాల కాడ నేను మరణం అయితనన్నది ఆ తల్లి సత్యమో. నా భార్య మాటలు వింటున్నాడమ్మో. వెంకటరెడ్డి మహారాజు గుండెల బండేసినట్టయితున్నది ఓ తల్లులారా. అరే రే నా భార్య కోరుకుంటారంటే మరుగులో మాణిక్యాలు మేడలు మిద్దెలు ఎన్నో బంగారం అనుకున్నా, అది ఎండి అడగలేదు, బంగారం అడగలేదు. 60 ఏళ్లకు బిడ్డ కావాలని అంటున్నది. ఏడుగురు కొడుకులు, పెద్ద కొడుకు పెళ్లి చేసినాము, ఇంకా 6 కొడుకులకు రేపో మాపో పెళ్లి చేస్తాము. ఊరు దూరం అవుతున్నది, కాడు దగ్గర అవుతున్నది, కోమటింటి కొత్త రమ్మంటున్నది, పాత బట్ట బొమ్మంటున్నది, సాలింటి కాడి కొత్త బట్ట రారమ్మంటున్నది, కాడు కన్న తల్లే రోజులత్తున్నాయి. 60 ఏళ్లకు ఆడవిల్ల కావాలంటున్నది నా భార్య సత్యమ్మ. లోకం నవ్విపోతారో ఏమోతారు, ముసల్తనం పాడుగాను గంత కావురం అంటారు. కొడుకుల ముందట కోడల ముందట అత్త అడవిల్ల కొరువు తమసు పట్టవేయిందంటే పరువు పోతుందో ఏమో. ఓ బావా వద్దే మనకు అడవిల్ల అద్దను నేనందునా.
నా భార్య చచ్చిపోతలో ఏమో 60 ఏళ్లకు ఆడపిల్ల కొరకు తపస్సు వట్ట పోదామందునా. లోకం నవ్విపోతారు, శరువుడు ముయ్యముకుడున్నది, లోకం నోరుల ముయ్యముకుడు లేదు. ఏదన్నా ఒక్క ముచ్చట చెప్పి నా భార్యను ఒప్పించి మెప్పించి సర్ది చెప్పి ఆడవిల్ల సంతానం అద్దెల తట్టు ఎత్తనన్నాడు కాపు వెంకటరెడ్డి. ఓ బాబా కులంగి కులగిరి సత్య మగువ నా భార్య సత్యమ్మ,
ఏమిటయ్యా?
తీరు తిరుమలాపురం సిరిమల్ల కోట సస్యశ్యామలగిరి జగనందాపురము లోపల కోటి వేల మంది ప్రజలు గొల్లలు వ్యాపారులు గంగడి గంగడి మిరియాలు కిరకజమీరా తురుకలు కమ్మాన కాపులు కమ్మయ్యల వదరులు అర్చన గిరిజన సాలు సాకలి పటేలు పటువారులు తెలుగు టెంకరి దొరలు దొరసానులు బావా. ప్రజలు మన కొడుకులు అనుకుందాము, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. మనకేడుగురు కొడుకులు, మన పెద్ద కొడుకు పెళ్లి చేసినాము, మన కోడలు నీలావతి మన బిడ్డ కాదా? కోడలైతే బిడ్డ కాదా బాబా? ఇప్పుడు వాడి పిల్లలెందుకు? వద్దు నా మాట వినవే ఓ బావ నీవు. నా భర్తన్న మాటలిన్నది. భర్తన్న మాటలిన్నా తల్లి సత్యమయ్యమన్నది. ఓనాల ప్రాణేశ్వర వెంకటరెడ్డి రాజా, కోడలు మన బిడ్డ అంటున్నావు, కోడలు మన బిడ్డ ఎట్లయితది? అల్లుడు కొడుకు ఎట్లయితాడు నాదా? కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడు కొడుకు కాడు. తర్రైన బుర్రైన తనసేరు వండాలి, తన గుమ్మి నిండాలి, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాలి, తన ఒడి నిండాలంటారు నాదా. ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు? ప్రజలు మన బిడ్డలు ఎట్లవుతారయ్యా? నాదా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద వడ్డమైన కావాలి. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకానికి సేటు భ్రమకు సేటు అంటారు. పరాయింటి పోరడు గాని పొల్ల గాని జర మూతం కర్నో జర ముక్కం కర్నో దప్పనా పిల్లగాడు కొంచెం నల్లగుండని ఇండ్రి. అయ్యో రాజక్కాక పోరండి ఎందుకన్నట్టవ్వా, సవరి కాకుండా కొంచెం ఎర్ర ఉంటది కానీ వాడంతకంటే కర్రగా పాడుపడ్డాడంటావు. ఆగో కర్రగుండనని వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగుండనని మనము దాచుకుంటామా? తీపిల్ల తీపి ఏ తీపి పెద్దదంటే కడుపు తీపి పెద్దదు అంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దదంటే తల పండు పెద్దదు అంటారు. నానా వాసముల వాసం ఏ వాసం పెద్దదంటే విశ్వాసం పెద్దలు అంటారు. నా కడుపు వండాలి కాని మంది పిల్లలు మన పిల్లలు ఎట్లయితారు? నాదా నువ్వు కాదనకు నీ కాళ్ళు మొక్కుతా.
ఎందరు ఎవరుకున్న పర్వాలేదు, 60 ఏళ్ళకైనా నేను వాడి బిడ్డను కన్న తల్లిని కావాలనన్నది. భర్తను ఒప్పించింది, మెప్పించింది, రాయసొంటి భర్తను ఉత్తగానే లక్కోలు కలిగించింది సత్యమ్మ. అదేమో చిత్రమో గాని ఆ చిత్రంలో మన్నువాడు ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతో గోడ పెట్టినట్టుంటదాట. నా మొగ కుక్కల కడుపులు మాట్లాడతారు రో నా ఈత కమ్మలతో దడిగట్టినట్టు కూడా ఉండలే అమ్మో.
గట్ల కావు మరి కాదా?
సంబరవాడకు. భర్తను ఒప్పించింది, మెప్పించింది, భగవంతుడు ఆంజనేయుని గుళ్ళల్లో పూజ కడతానంటున్నది. ఓ బాబా, నేను పరిపరి విధములు చెప్పినాను, నా మాట వింటలేవే. నేను పాలు విధములు చెప్పినాను, నా మాట వింటలేవు. కాబట్టి నువ్వెప్పుడు పోతానన్నవో నేను నీ ఎంబడి రాలేను. ఎందుకొరకంటే వా రాజ్యానికి రాజును నేను. రాజ్యానికి రాజు ఉన్నన్ని రోజులే రాజ్యం దక్కుతుంది. చెంగలి పులచ్చిందంటే చెంగలి దక్కుతుంది. ఊరికిద్దరు పుణ్యాత్ములుంటే ఊరు దక్కుతుంది. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే వాడ మంచిగుంటది.
ఎట్లా మంచిగా ఉంటుంది?
10 మంది మంచోళ్ళల్లో ఒక్క చెడ్డోడుంటే వారి చెడ్డ గుణాలు మంచోళ్ళకు నేర్పుతాడు. చెడ్డ వాళ్ళల్లో మంచివాడు బుద్ధివంతుడు ఉంటే మంచి గుణాలు చెడ్డ వాళ్ళకు నేర్పుతాడు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే వాడంత మంచిగుంటది. ఎట్లా మంచిగుంటదంటవా?
ఎట్లా?
కుక్కలో కోడి కోడి పుంజుకు ఎంగనే కోడి కూత పొద్దులేసి అలుపు పూత వేసుకునేది ఆడిది పరమ ప్రతిమతరాలు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే రాత్రి 12 అయ్యాక టీవీ చూసి తెల్లారమ్మటల్లే రాకమంది మందిరా సౌతులుంటే ఓ వాళ్ళు మబ్బిరుసుకుంటా నెత్తి గోక్కుంటా గోర్లు కొరుక్కుంటా ముక్కుల పక్కులు చప్పరించుకుంటా చింగులన్నీ చదువుకుంటా లేసే వరకు ఇంటి పక్క రాజ కాలుకుంటది, సల్లుకుంటది, రంగెళ్ళు ముగ్గులు పెట్టుకుంటది.
పక్కులు పాడురా
ఆడోళ్ళ గుణమేందో గాని ఇంటి పక్క పొంటోళ్ళు పైకత్తండ్రంటే కళ్ళు మిండుతారు. అబ్బా, ఇంటి పక్కన సమితికి 4 కాళ్ళున్నాయా, 4 చేతులున్నాయా, నాకన్నా ముందుగాల ఎందుకు రోజు పని చేసుకోవాలి, రేపు నేను దానికన్నా ముందుగాల పని చేసుకుంటానని రేషంగానో కోపంగానో ఆమె 3ంటికి లేత వీళ్ళు రేషానికి 2ంటికే లేచి పని చేసుకుంటారే నా తల్లులారా. మంట కాదా మరి?
మంట. అవు
భర్తను ఒప్పించింది, మెప్పించింది, భగవంతుడు పూజలకు పోతానన్నది. పర్వాలేదు బాబా, నువ్వు దానం బంధు పెట్టకు, ధర్మం బంధు పెట్టకు, ఇళ్ళల్ల ధనము బండ్లల్ల పోసుకో, బండికి బారెట్లు బంగారు గొలుసులు, ఇల్లంత ఇరుసులు ఇనుపై గొలుసులు సాగుతున్నాయి మన బండ్లు శాబంతులోలే ఓ బాబా సత్యమ్మ.
ఆగు ఆడదానికి దానమే ముఖ్యము, ధర్మమే ముఖ్యము. దానము షడని పదార్థము, ధర్మము షడని పదార్థము అంటారు. దానం చేయక సంపాదించలేవు లేదు మన్ను, ధర్మము చేయక సంపాదించలేవు లేదు తుమ్ము. కోట్ల శిరువంత ఉన్న కొంపల్లో పాడుపడుతుంది కానీ మనిషిని కాట్ల పెట్టినాడు కాసన్న వెంబడి రాలు అంటారు. ఇయ్యల్ల వేలుపుల కొమరన్న వేయిండు, ఏమన్నా కొంచెం వేయిండా, ఒక్కటే కొంచెం వేయిండు. కొమరన్న మంచోడు, ఎవరితోటైనా మంచిగుండే మానవుడు. మంచి అనేది పోతది మానవుడు ఎంబడి. నాది నాది అన్న మూరత్వము విడనాడరా. ఎంచి చూడ జగతిలోన ఏది నీది కాదురా ఓ మానవుడా. మమత వీడి రామనామ స్మరణ చేయరా, రామనామ స్మరణ చేసి ఆత్మ సుఖము నొందరా. ఆత్మ సుఖము కన్నా అన్నమేమి లేదురా అన్నాడు గురువు. మనిషి ఎంబడి పోయేది మంచి, చెడు తప్ప ఎంబడేమి పోదు.